నేతకాని సమాజంతో పాటు పెద్దపల్లిలో ఉన్న ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఆగమాగం కావద్దు, గాబర పడద్దు, శాంతియుతంగా మంచిగా మన గోమాస శ్రీనివాసు కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలి. మన నేతకాని సమాజం ముద్దు బిడ్డ, నేతకాని సంఘాన్ని స్థాపించిన వ్యక్తికి మన నేతకాని వాళ్ళు ఓటేయకపోతే ఎంత బాధాకరం అనేది కూడా మన నేతకాని సమాజం ఆలోచన చేయాలని, దాంతోపాటు మనకు మందకృష్ణ గారు కూడా గోమాస శ్రీనివాస్కు సంపూర్ణంగా మద్దతు ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి నేతకాని వాళ్ళు ఆలోచన చేయాలి. ఈ ప్రాంతంలో నేతకాని వాళ్ళ పెద్దపల్లి నియోజకవర్గం 3 లక్షల ఓట్లున్నాయి. మాలా సామాజిక వర్గం కూడా సరే మీ వివేక్, వినోద్కు, వంశీకి గెలిపించుకున్నారు, మార్పు రావాలని ప్రజలు అనుకున్నారు. కానీ ఆ మార్పులో కేవలం 5 గ్యారెంటీల మార్పు ఏం కనిపిస్తలేదు, జనాలకు అందరికీ అర్థమైంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఎలాంటి లాభం చేయదనేది ఇప్పుడు కూడా ఒక మార్పు తేవాల్సిన మోడీ గారి సమక్షంలో ఖచ్చితంగా గోమాస శ్రీనివాస్ని ఇక్కడ పార్లమెంటు ఎంపీగా నిలబెట్టి మన నేతకాని సమాజంతో పాటు ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఆదరించాలి, ఆలోచన చేయాలి. విద్యార్థులు, యువజనులు అందరూ కూడా, మహిళలందరూ కూడా ఉట్టిగా బస్సు మీదే ప్రయాణం చేసుడే కాదు, మార్పు అనేది మీకు 6 నెలల్లో తెలిసిపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం మార్పు, ఒకే కుటుంబానికి మనం ఓటేస్తే మనమే మోసపోతాం అనే ఆలోచనతోటి మనం అందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. నేతకాని సమాజం ఖచ్చితంగా గోమాస శ్రీనివాస్కు కమల పువ్వు గుర్తు ఓటేసి గెలిపించుకోవాలని నేతకాని సమాజానికి అందరూ కూడా మా నేతకాని గోమాస శ్రీనివాస్ చేయాలని, అదేవిధంగా దుర్గం రాజేష్ ఆదేశాల మేరకే, అదేవిధంగా గోమాస శ్రీనివాస్ ఆదేశాల మేరకు నేతకాని అంత ఐక్యత ఉన్నామనే విషయాన్ని నేతకాని సమాజం గుర్తించాలి. రేపు ఓటు వేయాలి, ఆగం కావద్దు, గాబరపడద్దని గుర్తు చేస్తాము.
ప్రజలకు మేము ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి గోమాస శ్రీనివాస్ గారి కమలపు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతా ఉన్నాం. కార్పొరేషన్ పదవిస్తామని చెప్తా ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ ఎన్నో కార్పొరేషన్ పదవులు సీఎం రేవంత్ రెడ్డి అయిన తర్వాత అనౌన్స్ చేయడం జరిగింది. మరి అప్పుడు నేతకాని సంఘం ఎడిపోయింది. మరి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా బెల్లంపల్లి పట్టణంలో ఎలక్షన్ క్యాంపెయినింగ్లో చెప్పడం జరిగింది. నేతకాని సమాజం ఓట్లు పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో లక్షలాది ఓటర్లు ఉన్నారు, మెజార్టీ ఓటర్లు ఉన్నారు. వాళ్లకు వాళ్ళ నాయకుడు గోమాస శ్రీనివాస్కు ప్రత్యేక గుర్తింపు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పింది. మరి గోమాస శ్రీనివాస్కు ప్రత్యేక గుర్తింపు ఇవ్వకపోగా మరి అదే సామాజిక వర్గానికి చెందిన తాజా ఎంపీ వెంకటేష్ నేత కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండే, మరి ఆయనని కూడా కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. మోసం చేసి ఒక పారిశ్రామికవేత్త పిల్లగాని, వాళ్ళ తండ్రి వాళ్ళ తాత ఎంపీనే ఉన్నాడు, తండ్రి ఎమ్మెల్యే ఉన్నాడు, పెదనాన్న ఎమ్మెల్యే ఉన్నాడు. ఉన్నాక ఒకే కుటుంబంలో ముచ్చటకు 3 పదవులు, మూడో పదవి అంటే ఇక్కడ పుట్టి పెరిగిన ఎస్సీలు ఎవరు లేరా? అంటే వాళ్ళ తాతలకు ముత్తాతలకు తండ్రులకు వాళ్ళకే ఓటేయాలా? మనకు కొడుకులు బిడ్డలు ఎవరు లేరా? ఒకసారి ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఒక కుటుంబంలో 3 టికెట్లు, ఈ ప్రాంతంలో వచ్చే వరకు 3 టికెట్లు. హైదరాబాద్లో చూసుకున్నట్టయితే అక్కడున్న స్పీకర్ కూడా అదే కుటుంబానికి సంబంధించిన వ్యక్తి. ఈ తెలంగాణ రాష్ట్రంలో 4 పదవులు అంటే సామాజిక సమతుల్యం మీరు పాటించిలా? ఇక్కడ మాదిగల మెజార్టీ ఓటాలు ఉన్నారు, నేతకానీలు మెజార్టీ ఓటాలు ఉన్నారు. మరి మాదిగలకు నేతకానీలకు సమానత్వం ఏది? రాజకీయ ఫలాలు అయ్యి రాజకీయ ఫలాలు సమానంగా పంచుకోవాలి కదా. 3 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, మూడు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. మరి తెలంగాణ రాష్ట్రంలో ఉంటే 2 కూడా మాల సామాజిక వర్గానికి ఇచ్చింది. మరి మాదిగ సామాజిక వర్గం, మరి నేతకాని సామాజిక వర్గం కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందా? మరి కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా మోసం చేసింది కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీని పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో బొందబెట్టి గోమాసు శ్రీనివాస్ గారి కమల గుర్తు ఓటేసి బ్రహ్మాండమైన భారీ మెజార్టీతో గెలిపించాలని పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్న నేతకాని మాదిగ మళ్ళా దళిత బీసీ బలహీన వర్గాలు ఓసీ అందరి అన్ని వర్గాలను సబ్బెండ వర్గాలని చేతులెత్తి శిరస్సు వంచి నమస్కరించి కోరుతా ఉన్నాం. గోమాసు శ్రీనివాస్ గారిని భారీ మెజార్టీతో గెలిపించండి. జై భీమ్.